డియర్ ఫ్రెండ్స్, మనం ఇప్పటిదాకా ఇంటర్లింక్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మైన్ చేసుకుంటున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా ఐటీఎల్ఎక్స్ వాలెట్ అందుబాటులోకి వచ్చింది. ఈ దీన్ని కూడా క్రియేట్ చేసుకున్నాం. కానీ ఈ ఐటీఎల్ఎక్స్ వాలెట్ అంటే ఏమిటి, దీనికి కమిషన్ ఎలా వస్తుంది, హెచ్ఈఎస్ అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్, దీన్ని వాలెట్కి ఎలా కనెక్ట్ చేయాలి, ఐటీఎల్ఎక్స్ వాలెట్ మధ్య ఎలా స్విచ్ అవ్వాలి, వాలెట్ బేసిక్ యూజ్ అండ్ లాభాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఐటీఎల్ఎక్స్ వాలెట్ అనేది ఇంటర్లింక్ ల్యాబ్స్ అందించే ఒక స్మార్ట్ డిజిటల్ వాలెట్. ఇందులో మీరు డబ్బులు పంపగలరు, చెల్లింపులు చేయగలరు, ఐటీఎల్ ఐటీఎల్జీ టోకెన్లు స్టోర్ చేసుకోవచ్చు, దీని ద్వారా రివార్డులు పొందవచ్చు. హ్యూమన్ క్రెడిట్ స్కోర్ హెచ్ఈఎస్ ద్వారా అదనపు ప్రయోజనాలు పొందవచ్చు. మొత్తానికి ఇంటర్లింక్ ఎకోసిస్టమ్కి గేట్వేలా ఇది పనిచేస్తుంది. దీనికి కమిషన్ ఎలా వస్తుందో తెలుసుకుందాం. ఐటీఎల్ఎక్స్ వాలెట్లో కమిషన్ రావడానికి మూడు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఒకటి, refer and earn network commission. Me referral link ద్వారా ఎవరైనా ఇంటర్లింక్ వాలెట్కి ఇన్స్టాల్ చేస్తే, ఇంటర్లింక్ లావాదేవీలు చేస్తే మీకు ప్రతి ట్రాన్సాక్షన్కి ఒక పర్సంటేజీ కమిషన్ వస్తుంది. అంటే వారి యాక్టివిటీ మీద మీకు ఇన్కమ్ వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం ఇది తెలుసుకుందాం. రేపు వీడియోలో ట్రేడింగ్ స్వాప్ నుండి కమిషన్ ఎలా వస్తుందో దాని గురించి మనం తెలుసుకుందాం.